మన లాంగ్వేజ్ కూడా రావట్లేదు, తెలుగు అసలు రావట్లేదు. ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ రాష్ట్రం నుంచి వచ్చిందో, ఏ దేశాన్ని నుంచి వచ్చిందో తెలియట్లేదు. తలంతా కూడా పురుగులు పట్టిపోయేసి శరీరం అంతా కూడా బాగా గాయాలై ఉన్నాయి. మరి ఇటువంటి వ్యక్తిని ఇక్కడ నుంచి సేఫ్ ప్లేస్కి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనకుంది కాబట్టి నాకు తెలిసిన వివరాల మేరకు నేను వచ్చి ఇమీడియట్గా నేను తీసుకెళ్తున్నాను. నెల్లూరు నుంచి ఒక ఒక మన ద్వామా ఆఫీస్ నుంచి ఒక మహిళా అధికారిని కూడా ఫోన్ చేశారు. ఆ మేడం గారి ఆదేశాల మేరకు నేను వచ్చి ఈమెని తీసుకెళ్లి ఆదరణ కేంద్రంలో జాయిన్ చేయాలని తీసుకెళ్తాను. భవానీ ఎడ్యుకేషనల్ సొసైటి బోగోలు మండలం, నెల్లూరు జిల్లా బోగోలు మండలం ముంగమూరు రోడ్లో ఉండేటటువంటి భవానీ ఎడ్యుకేషనల్ సొసైటి ఆదరణ కేంద్రానికి బోగోల్లో చెత్త కుప్పల్లో సమాధుల మధ్య పడిపోయినటువంటి ఈ అనాథ మహిళను మేము ఈరోజు ఆదరణ కేంద్రానికి తీసుకొచ్చి ఈమెకి సక్క సపర్యలు చేసి క్రాప్ చేయించి స్నానం చేయించి ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి ఇన్మేట్స్ అందరితో కలిసిపోయేటట్టుగా నేను ఈరోజు ఇక్కడికి ఆదరణ కేంద్రంలో చేర్చుకున్నాం. ఈరోజు ఈమెకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అక్కడ చెత్త కుప్పల మధ్య ఉందని మన ఈ ఆదరణ కేంద్రానికి నిత్యావసర వస్తువులు ప్రతి అవసరాన్ని తీర్చేటటువంటి కాండ్ర సతీష్ నాయుడు గారు హైదరాబాద్ నుంచి ఫోన్ ద్వారా సంప్రదించి ఈమెకు ఈమెను హక్కును చేర్చుకోమని చెప్పి ఆయన తెలియజేశారు. అలాగే బోగోలు మండలంలో ఉండేటటువంటి విషయ విశాలాంధ్ర విలేకరి కావేటి శ్రీనివాసులు గారు, అలాగే నెల్లూరు ద్వామా అధికారిని ఒక మేడం గారు, వీళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి తెలియజేశారు. అయితే మేము వెళ్ళేటప్పటికి ఈమె పరిస్థితి చాలా దీనంగా ఉంది. అక్కడ ఆ చెత్త కాగితాల మధ్యలో పడిపోయి ఆమె ఏం తింటుందో ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. అన్నీ అక్కడే ఉంది. దాదాపు నిద్రాహారాలు లేకుండా ఆ చెత్త కుప్పల్లోనే ఎన్ని రోజుల నుంచి ఉందో ఎవరికి తెలియదు. ఈరోజు ఈమెకి చాలా బాగా అంటే ఈరోజు ప్రశాంతంగా నిద్ర పట్టింది. ఎందుకంటే నిన్నటి వరకు ఆ మురికి ఆ స్థలాల్లో ఉండే అక్కడ ఉండి అలా చాలా నేను పోయినప్పుడు కూడా తలంతా పురుగులు, ఒళ్ళంతా చీమలు బట్టి అసలు గందరగోళమైన పరిస్థితిలో ఉండింది. దగ్గరికి పోతే మంచి అసలు దుర్గంధమైనటువంటి వాసన. అయినా నేను అవన్నీ కూడా ఓర్చుకొని తీసుకొచ్చి ఈరోజు మా బిడ్డలాగా ఈమెని ఆదరించాం. ఈ అమ్మాయికి చాలా ఇప్పుడు బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. మన భాష నిదానంగా ఆమెను తెలిసి ఆమె ఏ భాషలో మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. భాషను కనుక్కొని ఆ తర్వాత ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ వీలైతే తన వారి దగ్గరికి చేర్చేదానికోసం మేము కృషి చేస్తాం. ఇవన్నీ కూడా భవానీ ఎడ్యుకేషనల్ సొసైటి ఆదరణ కేంద్రం ద్వారా మేము సేవ చేస్తున్నందుకు, మాకు ఈ అవకాశం కల్పించినందుకు సమాజంలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆదరణ కేంద్రానికి సహకరిస్తున్నటువంటి దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.